ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారంపై ఇటీవల జరిగిన భూ కుంభకోణాలు తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సరైన భరోసా ఇవ్వకపోతే పెద్ద ప్రాజెక్టులు కొత్తగా అవకాశం తగ్గిపోయే ప్రమాదం ఉంది. మరొక పక్క వందల ఎకరాలు కొనుగోలు చేసిన కార్పొరేట్ గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. క్లియర్ టైటిల్ చట్టం తేవాలని ఈ రంగంలోని నిపుణులు కోరుతున్నారు.
రాష్ట్ర విభజన సమయంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ధరలు కుప్పకూలిన సంగతి తెలిసిందే. వాస్తవానికి 2008 తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ధరలు నేలకు తాకాయి. అయితే రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితి మారింది. తెరాస ప్రభుత్వం రావడం, రియల్ ఎస్టేట్ రంగానికి అండగా నిలవడంతో మళ్లీ ఈ రంగం ఊపందుకుంది. జిల్లాలను పెంచి హైదరాబాద్ నగర శివార్లలో భూముల ధరలకు డిమాండ్ పెంచింది. అంతా బాగుందనుకుంటున్న సమయంలో 15,000 కోట్ల మియాపూర్ భూముల కుంభకోణం ఒక్కసారిగా పరిస్థితిలో మార్పు తెచ్చింది. స్వయంగా తెరాస నాయకులే ఈ సంక్షోభంలో ఇరుక్కోవడంతో పరిస్థితి మరింత జటిలమైంది. హైదరాబాద్లో భూములు కొనాలంటేనే భయం వేసే పరిస్థితి వచ్చింది. ఏ భూమికి క్లియర్ టైటిల్ ఉందో, ఏ భూమి కబ్జాతో తెలుసుకోవడం క్లిష్టతరమవుతోంది. కుంభకోణాల్లో అధికారులే స్వయంగా ఉండటంతో ఎవర్ని నమ్మాలో తెలియని పరిస్థితి.
డెఫినెట్గా అంత పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు కూడా డిపార్ట్మెంట్లో ఆడిటింగ్ లేదంటే కూడా ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఇది అంటే ఇది మాకు ఉన్న మార్కెట్ మీద ఇమ్మీడియట్గా మార్కెట్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనుకోను. బట్ ఇది it gives a wrong signal. అరే టైటిల్ హైదరాబాద్లో టైటిల్ అంటే కొద్దిగా డౌట్ అనేది ఉంటుంది చూసారా, అది ఉండకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్ వచ్చిన తర్వాత కూడా టైటిల్ మీద కూడా చాలా ఫోకస్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇప్పుడు మా డెవలపర్స్ కూడా మేము గతంలో చాలామంది చూసాం, చాలామంది బిల్డింగ్ కట్టినాక ఫినిషింగ్ స్టేజ్లో కూడా వచ్చి కొంతమంది క్లెయిమ్ చేసుకున్నారు, ఇందులో మాకు కూడా ఉంది, మాకు కూడా డాక్యుమెంట్ ఉందని వచ్చేసి కూడా కొద్దిగా బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. అలాంటి కేసెస్ కూడా వస్తున్నాయి.
ఇదిలా ఉండగా బడా కార్పొరేషన్ కంపెనీలకు ఈ వేడి తగులుతోంది. హైదరాబాద్లో వందల ఎకరాలు కొనుగోలు చేసిన తరుణంలో ఆ భూములు పొరపాటున ఏ జాగీర్ భూములో, వక్ఫ్ భూములో అని తేలితే వాస్తవానికి ఎన్నో అంతర్జాతీయ కంపెనీలు, కార్పొరేట్ దిగ్గజాలు హైదరాబాద్లో విస్తరణకు సన్నాహాలు ప్రారంభించిన నేపథ్యంలో హైదరాబాద్లో జరుగుతున్న భూ కుంభకోణాల తీరు ఆందోళన కలిగిస్తోంది. ప్రభుత్వం ప్రస్తుతానికి మియాపూర్ భూ కుంభకోణానికి చరమగీతం పాడినా హైదరాబాద్లో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జాకు గురయ్యాయి. వీటిపై ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సి ఉంది. భూముల కొనుగోలు చేసేవారికి అవి క్లియర్ టైటిల్ కలిగి ఎటువంటి పరిస్థితుల్లో వివాదం కావని భరోసా ఇస్తేనే కార్పొరేట్ కంపెనీలు ముందుకు వస్తున్నాయని గ్రహించాలి. భూముల రిజిస్ట్రేషన్ వ్యవస్థ అవినీతి కూపంగా మారిన తరుణంలో వాటి ప్రక్షాళన వేగవంతం చేయాలి.
ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు government of India part of the రిఫార్మ్స్లో ఏం చేస్తున్నారంటే ఇది టైటిల్ గ్యారంటీ యాక్ట్స్ కూడా తెమ్మంటున్నది. ఈ మధ్యకాలంలో Rajasthan government title guarantee act తీసుకొచ్చారు. ఆ విధంగానే ఒక అథారిటీని కూడా అక్కడ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అక్కడ సిటిజన్స్ ఎవరైనా వాళ్ళ ల్యాండ్కు టైటిల్ కావాలా అని అనుకుంటే, క్లారిటీ కావాలనుకుంటే అక్కడ అథారిటీ దగ్గర పోయి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు దాన్ని డ్యూ డెలిజెన్స్ చేస్తారు. చేసిన తర్వాత ఒక సర్టన్ పీరియడ్ తర్వాత they are giving saying publicly guarantee ఇస్తున్నారు. Yes, if there anything goes wrong we take the guarantee అని ఆ యాక్ట్లో ఆ విధంగా పొందుపరిచారు. అంటే before giving the guarantee they do the due diligence చేస్తారు ప్రాపర్గా. సో ఇక్కడ మన దగ్గర మొదటి నుంచి కూడా రికార్డ్స్ సరిగ్గా లేవు. ఇక్కడ హైదరాబాద్లో రికార్డ్స్ చాలా వరకు ఈ ఒక మన నిజామ్స్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రాపర్టీస్ కొన్ని, ఈ ముస్లిం ప్రాపర్టీస్ నుంచి వచ్చిన ప్రాపర్టీస్ కూడా కొన్ని, తర్వాత వాళ్ళ లీగల్ హెయిర్స్ నుంచి వచ్చిన దాంట్లో కూడా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని మన ఈ రికార్డ్స్ కూడా తారుమారు కూడా జరిగింది. సో అందుకే దీనికి అడ్రస్ చేయాలంటే టైటిల్ గ్యారంటీ యాక్ట్ తీసుకొచ్చేసి ఇమీడియట్గా ల్యాండ్ రికార్డ్స్ అన్నీ డిజిటైజ్ చేసి వీలవుతే ఇప్పుడు అందుకే ఇప్పుడు మనం అందరం కూడా టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాం. మొత్తము ఈ అర్బన్ ఏరియాలు మొత్తం ఏవైతే ఉన్నాయో దాంట్లో మొత్తం మనం ఏరియల్ ఫోటోగ్రఫీ తీసేసి అన్నీ కూడా డిజిటైజ్ చేసి ప్రతి ప్రాపర్టీకి కూడా కోఆర్డినేట్స్ ఇవ్వగలుగుతాయి. Every property should have coordinates. Last 50-60 years నుంచి కూడా దాని యొక్క హిస్టరీ కూడా, దాని లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం డిజిటైజ్ చేయగలిగితే కొనే వాళ్ళకి భద్రత కల్పిస్తాం.
2005లో ల్యాంకో హిల్స్ భూముల కొనుగోలు వివాదం 10 సంవత్సరాలు సాగింది. హెరిటేజ్ జోన్లో భూములు కొనుగోలు చేసిన డిఎల్ఎఫ్ రాయదుర్గ్లో 31 ఎకరాలను వదులుకోవాల్సి వచ్చింది. ఇదే పరిస్థితి తమకు రావచ్చని మరికొన్ని కార్పొరేట్ దిగ్గజాలు భయపడుతున్నాయి. ఏది ఏమైనా హైదరాబాద్లోని ప్రభుత్వ భూములను ఎంత త్వరగా డిజిటలైజ్ చేస్తే అంత మంచిది. కార్పొరేట్ కంపెనీలు సరే సరి, తమ జీవితకాలం కష్టార్జితాన్ని పెట్టి భూములు కొనుగోలు చేసిన సామాన్యులు చివరికి ఆ భూములు కబ్జా భూములని ప్రభుత్వం వెనక్కి లాక్కుంటే వారి గతి ఏమవుతుంది? ప్రభుత్వమే ఆలోచించాలి.